అయితే చిన్నపిల్లలతో చిన్న గేమ్ ఆడిపిస్తున్నాను, ఆ ఆలికాయ గేమ్ అనమాట. అందరికి మూడు మూడు గోలు పంచాను కదా, ఈ సెంటర్కి అయితే ఇది పెడుతున్నాను, కొడతారు. ఈ ఒక షాట్కి ఈ బార్డర్ బ్యాట్ దాటిపోద్దు, వాళ్ళకి ప్రైజ్ ఇస్తాను. ఓకేనా? టూ త్రీ స్టార్ట్ చేయి. Miss. One two three start. అందరికీ రెండు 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 గోలికాయలు. ఓకే, నీకు వద్దు, నవ్వుతున్నారా?
నే నాకు ఇవ్వు.
హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ Petili Prasadarao, Araku tribal habit YouTube channel. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకోవాలని, సిరి సంపదలతో సకల వ్యసనాలతో మీ పిల్ల పాపలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మన araku గిరిజన ప్రాంతంలో సంక్రాంతి పండుగ సెలవులు వచ్చిందంటే చాలు ఊరంతా పిల్లలతో సందడి సందడిగా ఉంటుందండి. ఎందుకంటే మన గిరిజన ప్రాంతంలో పిల్లలందరూ సొంత ఊర్లో ప్రైమరీ స్కూల్ చదువుకుంటారండి. అలాగే హై స్కూల్లో మాత్రం దూరంగా ఉన్న హాస్టల్లో వెళ్ళి చదువుకుంటారండి. సంక్రాంతి పండుగ సెలవులు ఇస్తారు కదండి, అప్పుడు అందరూ సొంత ఊర్లకి హాస్టల్ నుండి ఇంటికి వస్తారు కదండి. అప్పుడైతే గిరిజన పల్లెలంతా సందడి సందడిగా పండగ వాతావరణం అయితే ఉంటుందండి. మనం ఎంత ఎదిగినా, మనం ఎంత దూరం ఉన్నా తప్పనిసరిగా మన తెలుగు వాళ్ళు అయితే తప్పనిసరిగా సంక్రాంతి పండగకి ఊరికి వస్తాం కదండి. మరి ఊరికి వచ్చిన సంక్రాంతి పండుగ వచ్చిన వాళ్ళతో అలాగే హాస్టల్ నుండి వచ్చిన పిల్లలైతే ఇంకా సంక్రాంతి పండుగ కళ అయితే గిరిజన పల్లెలు ఇంకా చెప్పనక్కర్లేదండి. చాలా ఎంజాయ్మెంట్తో ఉంటారండి ఊరంతా, మన గిరిజన పల్లెలంతా సంక్రాంతి పండుగకు. పండగకు సొంత ఊరికి వస్తే కానీ మీకు తప్పనిసరిగా చిన్నతనం అయితే గుర్తుకొస్తుంది కదండి. మనం చిన్నప్పుడు ఆలికాయ ఆటలు, కర్రబీల ఆటలు, ఏడుపికల ఆటలు మన గ్రామంలో ఆడి ఉంటాం కదా. ఈ సంక్రాంతి పండుగ అయితే హాస్టల్ నుండి వచ్చిన పిల్లలైతే ఏ గ్రామంలో చూసినా ఏ ఊర్లో చూసినా అయితే మన గిరిజన గ్రామంలో ఆలికాయ ఆటలు అయితే ఆడుకుంటారండి. ఫ్రెండ్స్, మరి మీరు కూడా మీ చిన్నతనంలో ఆలికాయ ఆటలు, గోలికాయ ఆటలు, అలాగే కర్రబీల ఆటలు, ఏడుపికల ఆటలు మీరు చిన్నప్పుడు మీ గ్రామంలో ఆడి ఉంటారు కదా. ఇదిగో ఇక్కడ చూస్తారు కదా, మా ఊరు సదురు దగ్గర అయితే హాస్టల్ నుండి వచ్చిన హై స్కూల్ పిల్లలు అయితే ఆలికాయల ఆటలు ఆడుకుంటారు. వీళ్ళు చూస్తే నాకు కూడా నా చిన్నతనం గుర్తుకొచ్చింది. వీళ్ళని ఏదైనా కాంపిటీషన్ పెట్టి గెలిచిన వారికి నేనైతే గిఫ్ట్ ఇవ్వాలైతే అనుకుంటున్నాను. ఈ కాంపిటీషన్ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. చివరి చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే నాకు నా ఛానల్కి చిన్న సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
కొర్రు ఆట, ఈ కొర్రు ఆటలు పది పది వేశారు కదా, అంటే ఎవరు కొడితే వాళ్ళు విన్ అయినట.
Third, fourth, fifth, sixth.
ఇప్పుడైతే చిన్నపిల్లలతో చిన్న గేమ్ ఆడిపిస్తున్నాను, ఆ ఆలికాయ గేమ్ అనమాట. అయితే ఇదిగో ఈ ఆలి మొత్తం తీసేద్దాము, ఓకేనా? ఇదిగో నీకు ఒక మూడు ఇస్తున్నాను, ఓకే? నీకు ఒక మూడు, నీకు ఒక మూడు, నీకు ఒక మూడు, నీకు ఒక మూడు, నీకు ఒక మూడు. నేను కూడా మూడు తీసుకున్నాను. ఇదిగో ఈ మూడుని ప్రతి ఒక్క ఒక్కరికి మూడు చాయిస్. ఇలా ఇక్కడ నుండి పది కొలుస్తాను. అక్కడ నుండి ఎవరైతే కొడతారో ఈ ఒక షాట్కి ఈ బార్డర్ దాటిపోద్దో వాళ్ళకి నేను ప్రైజ్ ఇస్తాను. ఓకేనా? ఓకే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఇదిగో. ఓకేనా? ఇక్కడ నుండి షార్ట్ ఇక్కడ నుండి కొట్టాలన్నమాట. ఎవరైతే మూడు సోయిస్ మీకు ఒక్కొక్కరికి ఎవరైతే కొడతారో కొడితే ఇది బయట వచ్చారన్నమాట బోర్డర్ నుండి. ఓకేనా? వాళ్ళకి నేను ప్రైజ్ ఇస్తాను. ఓకే, స్టార్ట్ చేస్తావా? ఫస్ట్ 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 ఓకేనా? వన్ టూ త్రీ స్టార్ట్ చేయి. మిస్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ పోయింది. ఓకే రా. నెక్స్ట్ ఎవరు?
నేను
వన్ టూ త్రీ స్టార్ట్. పోయింది, ఫస్ట్ సైజ్ పోయింది. సెకండ్ పోయింది. లేదు లేదు, ఇదిగో ఒకసారి చూపించు, కెమెరా చూపించు, ఇక్కడ తీసుకురా. కొట్టావు కానీ ఇదిగో బార్డర్ దాటలేదు. ఓకేనా? కొర్రు దాటలేదే, ఇంకా నీకు కూడా ఫెయిల్. థర్డ్ ఎవరు? ఇదిగో సెంటర్ పెడుతున్నా, వెళ్ళు అక్కడ కొట్టు. Okay, one two three start. పోయింది. సెకండ్ పోయింది. ముగ్గురు కూడా ఎవరి పేరు? ఇక నాలుగు వ్యక్తులు వెళ్తున్నారు. కొడతావా? వెళ్ళు. వీడు గెలుస్తాడంటావా?
లేదు తెలీదు తెలీదు.
ఏ గెలుస్తాడంటావా? స్కూల్లో ఎలా ఉంటాడు వాడు?
బాగా ఉంటాడు.
బస్ వస్తాడా? లాస్ట్ బెంచా ఫస్ట్ బెంచా?
ఫస్ట్ మంచి
One two three start. లేదు, పోయింది. నాలుగు పట్టుకున్నావు, మూడు పట్టుకో. పోయింది. లేదు
ఒకటి పట్టు. లేదు, పోయింది.
లేదు, పోయింది. ఓకే, ఈ ఓడిపోయాడు. ఫోర్త్ ఎవరు? ఫిఫ్త్ ఎవరు?
నేను
వెళ్ళు. ఎవరు ఎవరు? నువ్వా నువ్వా?
నేను
వెళ్ళు.
ఇప్పుడు కొట్టేస్తాడు,
గోళ్ళు పట్టుకున్నావా? చూపించు. కొట్టు, కూర్చో.
ఇప్పుడు కొట్టేస్తాడు.
కొడతాడా? చూద్దాం, కొడతాడు లేదు. కొట్టు. పోయింది, పోయింది, పోయింది.
పోయింది.
లేదు. నెక్స్ట్ నువ్వా? వెళ్ళు కొట్టు.
ఇప్పుడు కొట్టాలి.
లేదు, పోయింది. లేదు,
పోయింది.
పోయింది. లేదు. ఓకే, రండి రండి, నిలబడండి.
ఈ ఆలి కాంపిటీషన్లో అయితే పిల్లలు అయితే ఎవరు కూడా కొట్టలేదు. మనలో కూడా ఒకటే టచ్ చేశాడు అనమాట. అయితే ఇతనికి గోలికాయలు ఇస్తున్నాను అనమాట. ఇది నేను ఇచ్చే గిఫ్ట్. ఎందుకంటే ఓడి కాంపిటీషన్ గెలిచి వేరేగా గిఫ్ట్ ఇవ్వాల్సింది. మరి ఇంకో గేమ్ పెడతాను, అప్పుడు మంచి మంచి గిఫ్ట్ ఇస్తాను. ఈ రోజుకైతే నీకు గోలికి ఇస్తాను, ఓకేనా? అందరికీ రెండు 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 గోలికాయలు, ఓకే? నీకు వద్దు, నవ్వుతున్నావురా?
నేను అక్కడ ఇవ్వు.
ఇందా.
Bye. Bye. Bye.